కుంభరాశి. ఈ కుంభరాశి వారికి మనం చూసినట్లయితే ఈ వారం రవి బుధులు దశమ స్థానంలో ఉన్నారు. చంద్రుడు వృషభ, మిథున, కర్కాటక రాశుల్లో ఉన్నారు. అంటే వార ప్రారంభం కాస్త అనుకూలంగా ఉండొచ్చు. అలాగే వారాంతం కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వార ప్రారంభంలో కాస్త వివాదాలకు మాత్రం దూరంగా ఉండాలి. ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి ఆత్మస్థైర్యం పెరిగింది. ప్రతి పని చేయగలనే ధైర్యం వస్తుంది. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. ప్రభుత్వ సంబంధమైన అనుమతులు మీకు లభిస్తాయి. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఆత్మవిశ్వాసంతో అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. అసంతృప్తి, చికాకు ఉన్నప్పటికీ, వచ్చిన రూపాయి ఖర్చు పెట్టేస్తూ ఉన్నప్పటికీ కూడా కొంత అనుకూలమైన వాతావరణం అయితే ఈ వారం ఉన్నది. గత నాలుగు వారాల కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఇంకా ఉద్యోగపరంగా ఆర్థిక సర్దుబాట్లు, ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత, నిరుద్యోగులకు అవకాశాలు లభిస్తాయి. ప్రభుత్వ సంబంధమైనటువంటి మన్నల్ని లేదా అధికారుల యొక్క మన్నల్ని పొందగలుగుతారు. రాజకీయ పరంగా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది. వృత్తుల పరంగా చూసినట్లయితే ఈ వారం ఆర్థిక సర్దుబాట్లు, కొన్ని పాత గొడవలు పరిష్కార మార్గాలు, ఆర్థిక ప్రయోజనాలు, వృత్తిలో కాస్త ప్రోత్సాహకరంగాను ఈ వారం ఉన్నది. ఇంకా వృత్తిలో కూడా కళారంగం వారికి కొద్దిగా అవకాశాలు రావచ్చు. న్యాయవాదులు, వైద్యులు మొదలుగా కలిగిన వారికి కొంతవరకు అనుకూలమైన వాతావరణం కొద్దిగా కనపడుతోంది. అంటే వృత్తులు బాగా జరగకపోవచ్చు, వేరే సంగతి. ఆర్థికపరమైనటువంటి ప్రోత్సాహం ఉంటుంది. అయితే మనకి వంద రూపాయలు రావాలి అనుకోండి ఈ రాశి వారికి అరవై రూపాయలే వస్తాయి. వచ్చిన అరవై రూపాయలు కూడా ఖర్చు అయిపోతే ఏం దాయలేము. అటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే మరి ఈ రాశి వారు మరి వ్యాపార పరంగా కూడా చూసినట్లయితే ఈ వారం కాస్త రియల్ ఎస్టేట్ వారికి, ఎలక్ట్రానిక్స్ వారికి, గృహోపకరణాలు, వస్త్ర, అపర, జనరల్ కిరాణా, మెడికల్ వారికి అనుకూలంగా ఉంది. IT వారికి, షేర్స్ వారికి సామాన్యంగా ఉన్నది. నిదానం అవసరం. ఈ రాశి వారి సంఖ్యల్లో ఎనిమిది, రంగుల్లో తెలుపు. నవగ్రహారాధన చేయండి. నవగ్రహ ప్రదక్షిణ చేయండి. శనివారం నాడు తప్పనిసరిగా కూడా చేయాలి. శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయడం మంచిది. ఓం శం శనైః చరాయ నమః.
అనే మంత్రాన్ని కానీ, నవగ్రహ శ్లోకాల్లో శని శ్లోకాన్ని కానీ పఠించండి, మరింత ప్రయోజనం ఉంటుంది. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అలాగనే మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి వీడియోస్ మీకు మేము అందించగలం. స్వస్తి.